నమస్తే, welcome to Aakasham news. Sangareddy జిల్లాకు చెందిన సాయి అనే ఒక రియల్టర్, ఇతను రియల్ ఎస్టేట్ వ్యాపారం చేశారంట. ఒక సిఐ సస్పెండ్ అయ్యాడంట. సస్పెండ్ అయినా కూడా గౌడ్ అనే రవి గౌడ్ అనే ఒక ఎవరో సిఐ ఇతని మీద బాగా అంటే బాగా వేధింపులు గురి చేస్తున్నారంట. మనకి సిటీలో తెలుసు, రియల్ ఎస్టేట్ వాళ్ళు చాలా మంది ఉంటారు. ఒక రియల్టర్ని పట్టుకుని నాకు రెండు ఫ్లాట్స్ are one C R కావాలని ఒక సిఐ డిమాండ్ చేశాడంట. ఇదేని ఇవ్వాలి ఇదేని ఇవ్వాలని సిఐ డిమాండ్ చేశారంట. అంటే ఒక లా అండ్ ఆర్డర్ కాపాడాల్సిన పోలీసులు లంచాలు డిమాండ్ చేశారంట. కొంతమంది నిజాయితీ గల పోలీసులు ఉంటారబ్బా, నిజాయితీ గల పోలీసులు ఆఫీసర్స్, వాళ్ళతో ఏం ప్రాబ్లం లేదు. కొంతమంది డకూటాస్ ఉంటారు, వీళ్ళతోనే ప్రాబ్లం మనకి. సో వీళ్ళ వల్ల డిపార్ట్మెంట్ మొత్తం మచ్చపడిపోతుంది. ఇది వాళ్ళ వరకు ఒక ఎత్తు. సిటీలో చాలా అంటే చాలా మంది రియల్ ఎస్టేట్ చేస్తూ ఉంటారు, బిజినెస్ చేస్తూ ఉంటారు, ఫ్లాట్స్ అమ్ముతూ ఉంటారు, కాంట్రాక్టర్స్ ఉంటారు, ఇంకా రకరకాల లెవెల్స్లో ఉన్న వాళ్ళందరూ ఉంటూ ఉంటారు. ఈ క్రమంలో వీళ్ళందరూ అధికారికంగా లైసెన్స్ తీసుకుని వాళ్ళ వాళ్ళ కట్టడాలు చేసుకుంటూ వాళ్ళు వెళ్తుంటే మధ్యలో కొంతమంది పోలీసులు వీ ఇక్కడ ఇన్వాల్వ్ అయ్యి సిఐలో, ఎస్ఐలో, కానిస్టేబుల్స్ బ్లాక్మెయిల్ చేయడం మొదలెడుతూ ఉంటారు. మాకు ఇంత డబ్బు ఇవి, లేకపోతే మేము జిహెచ్ఎంసీ అధికారులకు చెప్తాం, లేకపోతే మీ అక్రమ కట్టడాలను కూల్చేస్తాం, ఇలా రకరకాలుగా భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంటారు పోలీసులు. ఈ క్రమంలో ఇప్పుడు ఈ సాయి అనే వ్యక్తి దగ్గరికి ఒక రవి గౌడ్ అనే ఒక సిఐ వచ్చి డిమాండ్ చేశారంట. డిమాండ్ డబ్బులు ఏమైనా పక్షంలో చేసుకుంటామని. ఆల్రెడీ ఇప్పటికీ కొంత కొంతమేర డబ్బుని అప్ చెప్పాడంట ఇతను. ఎవరు? ఈ సాయి అనే వ్యక్తి. కానీ సిఐకి మాత్రం ఇంకా వదలలేదంట, ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలని. ఇంకా ఇతనికి సిరాకు దొబ్బి ఏం చేశాడంట, ఏసీబీ అధికారులని, అవినీతి నిరోధక శాఖ యాంటీ కరప్షన్ బ్యూరో ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. ఆశ్రయించే వాళ్ళు ఏం చెప్పారు, ఇది ప్రాబ్లం అని చెప్పారు. ప్రాబ్లం చెప్పిన వెంటనే ఏం చేశారు, సరే పలానా చోటకు రా కలుద్దాం అని చెప్పి ఐదు లక్షలు ఇప్పిస్తా అని చెప్పి వాళ్ళే ఫోన్ చేయించి రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు ఆ వ్యక్తిని. నేను చెప్తున్నాను, సస్పెండ్ అయ్యి కూడా ఈ పనులు ఏంటబ్బా సీఏ గారు, ఏంటి ఈ పనులు? ప్రభుత్వం మీకు జీతాలు ఇస్తుంది కదా, మీకు ఇన్సెంటివ్స్ ఇస్తారు కదా, శాలరీస్ ఇస్తారు కదా, ఇంక్రిమెంట్స్ ఇస్తారు కదా, ప్రమోషన్స్ ఇస్తారు కదా, ఇంకా ఇతర ఇతర ఫెసిలిటీస్ ఇస్తారు కదా. ఇవన్నీ వదిలేసి లంచాలు కక్కుర్తి పడ్డం ఏంటండి బాబు, నాకు అర్థం కాదు. దేశంలోనే శభాష్ అని అను చెప్తున్న పోలీస్ వ్యవస్థలో తెలంగాణ ప్రభుత్వం చెప్తున్నా నెంబర్ వన్ పొజిషన్లో పోలీస్ వ్యవస్థ ఉందని. ఇదా ఒక మీ ఇలాంటి పనులు వీళ్ళే చేస్తుంటే పబ్లిక్ ఇంకా ఎవరు పబ్లిక్ చేయకుండా ఉంటారా చెప్పండి? యథా రాజా తథా ప్రజ. పబ్లిక్ చేయకుండా ఉంటారా? నేను అందరిని అనట్లేదు, కొంతమంది అధికారులు. డీజీపీ గారు వెంటనే ఇలాంటి వాళ్ళ మీద ఫోకస్ చేయండి. అతను ఇతను ఇతన్ని క్రైమ్ పరంగా క్రిమినల్ క్రిమినల్ అంటే క్రిమినల్ లాగానే బిహేవ్ చేస్తున్నాడు. చట్టపరంగా చర్యలు తీసుకోండి. చట్టపరంగా చర్యలు తీసుకుంటే కానీ మిగతా వాళ్ళకి రాదు. సస్పెండ్ అయ్యి కూడా డిమాండ్ చేస్తున్నాడంటే ఇతను భయపడి ఇచ్చాడంటే అసలు ఏంటి నాకు అర్థం కాదు. ఇంత జనాలు ఎంత ఎర్రిపప్పలు అనుకుంటున్నారు అసలు, నాకు అర్థం కాదు. వెంటనే యాక్షన్ తీసుకోండి, ఇతనికి న్యాయం చేయండి. అసలు ఆ సిఐ ఎవరు, ఎందుకు ఇలా చేస్తున్నాడు, ఏంటి, అతనే చేస్తున్నాడు, అతని వెనకాల ఎవరైనా ఉన్నారా, పూర్తి నివేదిక దర్యాప్తు చేసి చట్టపరంగా చర్యలు తీసుకోండి. నెంబర్ వన్ చెప్పుకున్న పోలీస్ వ్యవస్థే లాస్ట్లోకి వెళ్ళిపోకండి. పోలీసులు ప్రజా సేవకులు అనే పేరుని మాత్రం నిలబెట్టుకోండి. వెంటనే ఇతని మీద యాక్షన్ తీసుకోండి, వ్యవస్థను కాపాడండి. చూస్తున్నానండి Aakasham news. This is Dilip signing off.